జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ కార్పొరేటర్లు రెచ్చిపోతున్నారు. ఫసీయుద్దీన్ వివాదం మరవక ముందే రహమత్ నగర్ కార్పొరేటర్ సిఎన్ రెడ్డి వీరంగం సృష్టించారు. డిఎంసీ సమక్షంలోని అసిస్టెంట్ మున్సిపల్ కమిషనర్ బాలరాజు మీద దాడికి యత్నించారు. తాను పిలిస్తే రానడం ఏంటని అంతు చూస్తానంటూ బెదిరింపులకు పాల్పడ్డారు. ఈ విషయంపై మధురనగర్ పోలీసులకు ఏఎంసీ బాలరాజు ఫిర్యాదు చేశారు. బోరబండ కార్పొరేటర్ ఫసీయుద్దీన్ వేధింపులతో సర్దార్ అనే వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడు. జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ కార్పొరేటర్లు రెచ్చిపోతున్నారు. ఫసీయుద్దీన్ వివాదం మరవక ముందే రహమత్ నగర్ కార్పొరేటర్ సిఎన్ రెడ్డి వీరంగం సృష్టించారు. డిఎంసీ సమక్షంలోని అసిస్టెంట్ మున్సిపల్ కమిషనర్ బాలరాజు మీదకి దాడికి యత్నించారు. తాను పిలిస్తే రానడం ఏంటని అంతు చూస్తానంటూ బెదిరింపులకు పాల్పడ్డారు. ఈ విషయంపై మధురానగర్ పోలీసులకు ఏఎంసీ బాలరాజు ఫిర్యాదు చేశారు. బోరబండ కార్పొరేటర్ ఫసీయుద్దీన్ వేధింపులతో సర్దార్ అనే వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇందుకు సంబంధించి complete updates Telangana bureau chief Venu అందిస్తారు. వేణు,
జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలో కార్పొరేటర్ల వ్యవహార శైలి రోజు రోజుకి వివాదం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. గత కొద్ది రోజుల కిందటే బోరబండ కార్పొరేటర్ పై ఆ ఒక వ్యక్తి ఆరోపణలు చేస్తూ ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి. ఇక తాజాగా ఏదైతే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని రహమత్ నగర్ కార్పొరేటర్ వ్యవహార శైలి కూడా ఇప్పుడు చర్చనీయాంశమైంది. డిప్యూటీ కమిషనర్ సమక్షంలోనే కార్పొరేటర్ ఆ ప్రభుత్వ అధికారిపై తన ప్రతాపాన్ని చూపడం జరిగింది. ఇక ఏదైతే అసిస్టెంట్ మున్సిపల్ కమిషనర్ బాలరాజు మీద దాడికి యత్నిస్తున్నట్లు ఆ అక్కడ ఉన్నటువంటి ఆ ఉద్యోగులు ఇటు పోలీస్ మధురానగర్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. ఇక మొన్న బోరబండ కార్పొరేటర్ ఫసీయుద్దీన్ ఆ బాబా ఫసీయుద్దీన్ ఆ వివాదం సద్దుమణగక ముందుకే ఇప్పుడు మరొక వివాదం కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలోనే చోటు చేసుకుంది. అయితే ఆ వరుసగా జరుగుతున్న సంఘటనలు చూసి ఒకరిని చూసి మరొకరు రెచ్చిపోతున్నట్లుగా ఈ కార్పొరేటర్ల వ్యవహార శైలి ఉంది అని చెప్పి ఇటు పబ్లిక్ చర్చ చర్చించుకుంటున్నారు చర్చించుకుంటున్నారు. ముఖ్యంగా ఆ ఏదైతే అధికారి తాను పిలిస్తే రాలేదు అంటూ ఆ ఆ అధికారి వద్దకు వెళ్ళి ఆ అధికారిని భయభ్రాంతులకు గురి చేసినట్లు మనకు సోషల్ మీడియాలో ఇటు వీడియోలు చలామణి అవుతున్నట్టు. ఇంకా ఈ ఏదైతే ఆ జరిగినటువంటి సంఘటన పైన ఆ ఇటు ఆ డిప్యూటీ కమిషనర్ సమక్షంలోనే ఈ దాడి జరగడంతో ఇక్కడ డిఎంసి సమక్షంలో జరగడంతో అసిస్టెంట్ మున్సిపల్ కమిషనర్ ఆ, మధురానగర్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. ఆ ఈ సంఘటనపై ఇటు ప్రజలు కూడా ఈ విధంగా కార్పొరేటర్ వ్యవహరించడం ఏంటి అని చెప్పి చర్చనీయాంశమైంది.
Right, thank you Venu.